Hi friends, welcome back to my channel Shreyanvi V S vlogs. So ఈరోజైతే వ్లాగ్ ఏంటిదని అనుకుంటల్లా, ఈరోజైతే మా పాపది annaprasana అండి. గుడికి అయితే వెళ్ళడం కుదరలేదు, అందుకని ఇంట్లోనే చిన్నగా ప్లాన్ చేసుకున్నాం. ఈ చిన్న వీడియో అయితే మీకోసం చూసేయండి ఫ్రెండ్స్. ఇదైతే మా పాపకు వచ్చిన వెండి గిన్నె, వెండి స్పూన్, వెండి గ్లాస్ అన్నమాట. మా సైడ్ అయితే మేము బెల్లం అన్నం వండుతాం. బెల్లం అన్నం వండి ఈ ఈ గిన్నెలకు వేసుకొని తినిపిస్తామన్నమాట కొంచెం కొంచెం. మా సైడ్ అయితే సిక్స్ మంత్స్ పడి సిక్స్ డేస్కి తినిపిస్తామన్నమాట ఈ annaprasana చేస్తాం. కానీ ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది. బాయ్స్కి అయితే, బేబీ బాయ్స్కి అయితే ఫైవ్ మంత్స్ అంటారు. ఇంకా అట్లా ఒక్కొక్కలా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చెప్తారన్నమాట. నేను కూడా, నాకు కూడా తెలీదు, నేను కూడా వేరే వాళ్ళు చెప్తుంటే విన్నా. కానీ మా సైడ్ మాత్రం ఇట్లా సిక్స్ మంత్స్ పడి సిక్స్ డేస్కి అట్లా తినిపిస్తామన్నమాట. ఇంకో ఇక్కడ మా అమ్మ మా నాన్న తినిపిస్తారు. నాకు ఫస్ట్ అయితే కొంచెం టెన్షన్ అయిన ఉండే, అసలు మా పాప తింటుందా, అసలు టేస్ట్ ఇన్ని రోజులు పాలు తాగింది కదా, ఏం టేస్ట్ తెలియదు, ఇంకా తింటుందా అసలు ఏం చేస్తుందని కొంచెం ఉండే. కానీ కొంచెం బెటరే, కొంచెం కొంచెం తిన్నదన్నమాట. కొంచెం మెత్తగా ఇట్లా అన్నం మెతుకుని మంచిగా ఇట్లా మెత్తగాని పెట్టినాం. ఆ చిన్న గ్లాస్తోని వాటర్ కూడా తాగిస్తుంది మా అమ్మ. అన్నీ బయటకు అంటుంది పాపం, ఆ వాటర్ నచ్చలే కావచ్చు తనకి. ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తే నేను మంచి మంచి వీడియోస్, వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.